పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నట జీవితంలో మరపురాని చిత్రాలలో తమ్ముడు ఒకటి పిఏ అరుణ్ ప్రసాద్ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో ప్రీతి జంగియాని అదితి గోవిత్రికార్ కథానాయకులుగా కనువిందు చేశారు రమణ గోగుల సంగీతం తమ్ముడికి ఓ ప్రధాన బలంగా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై పదిహేనున విడుదలై ఘన విజయం సాధించిన తమ్ముడు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం విశాఖపట్నం సంగం కంచరపాలెం ఊర్వశి గాజువాక లక్ష్మీకాంత్ గోపాలపట్నం నరసింహ విజయనగరం బాలాజీ అనకాపల్లి సత్యనారాయణ శ్రీకాకుళం కీర్తన నర్సీపట్నం కన్యామిని పలాస రవిశంకర బొబ్బిలి వాసవి పార్వతీపురం శ్రీ వెంకటేశ్వర సాలూరు సూర్యమహల్ ఎస్కోట సీతారామాంజనేయ తగరపు వలస స్వామి తుని శ్రీరామ రాజమండ్రి అశోక్ కాకినాడ దేవి అమలాపురం రమామహల్ పిఠాపురం సౌఘన్ తాడ్పాక అన్నపూర్ణ మండపేట సత్యశ్రీ ఏలూరు బాలాజీ భీమవరం నటరాజ్ తాడేపల్లిగూడెం శ్రీకృష్ణ బాలాజీ తణుకు పద్మశ్రీ జంగారెడ్డిగూడెం విజయదుర్గ పాలకొల్లు మారుతి విజయవాడ యువరాజ్ గుడివాడ గోపాలకృష్ణ మచిలీపట్నం రామశాంతి తిరువూరు వెంకట్రామ గుంటూరు లిపట్టి తెనాలి గేటి ఒంగోలు తులసిరామ్ రేపల్లె బసవేశ్వర చిత్రాలయ చిలకలూరిపేట భాస్కర్ నర్సారావుపేట మహల్ చీరాల మోహన్ నెల్లూరు కావేరి కావలి లత హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం సికింద్రాబాద్ నటరాజ్ నగర్ రాజధాని వరంగల్ దేవి నిజామాబాద్ అశోక్ కరీంనగర్ శ్రీనివాస మిర్యాలగూడ నాగార్జున కొత్తగూడెం విశ్వరూప ఖమ్మం రాఘవ మహబూబ్నగర్ నటరాజ్ కాంప్లెక్స్ తిరుపతి తేజ చిత్తూరు విజయలక్ష్మి శ్రీకాళహస్తి సాయిరామ్ మదనపల్లి సిద్ధార్థ్ అనంతపురం గౌరీ కర్నూలు అలంకార్ కడప విశ్వం భల్లారి రాయల్ నంద్యాల ప్రతాప్ ఆదోని సాయిబాబా హిందూపూర్ గుర్నాథ్ ప్రొద్దుటూరు విజయకుమార్ నందుకోట్కూరు శివశంకర్ మినీ మినీశివ డోన్ రాజా చింతామణి ఆదర్శ డియర్ వ్యూయర్స్ అప్పట్లో తమ్ముడు సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి